రోజున నక్క ఆకలితో మలమల మాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరకవచ్చునని అంతటా వెతుకుతూ ఉంది. అప్పుడు దానికొక కోడిపుంజు కనిపించింది. కాని అది ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొనుంది. దాన్ని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలనుకుంది. మెల్లగా ఆ చెట్టు వద్దకు వచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. అందుచేత క్రిందకురా, మనమిద్దరం స్నేహితుల్లాగా మసలుకొందాము అంది. ఆ జిత్తులమారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. అందుచేత అది, అవును, ఆ వార్త నేనూ కూడా విన్నాను అంది. లోలోపల కోడిపుంజు నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తుంది. చివరకు ఇలా అంది, అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరము కలిసి అప్పుడు పండగ చేసుకుందాము అంది. ఆ దారిన వచ్చే నా స్నేహితులెవరూ లేరే, ఇంతకు ఎవరు వస్తున్నారు అని అడిగింది నక్క. వేటకుక్కలు వాటి స్నేహితులు అని జవాబిచ్చింది పుంజు. వేటకుక్కలు పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వణుకుతూ వాటి కంటపడితే చావడం ఖాయం అనుకుంది నక్క. అలా భయంతో వణికిపోతున్నావు ఎందుకు అడిగింది పుంజు. అందుకు నక్క, వాళ్ళు నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటా అంటూ పరిగెత్తి పారిపోయింది నక్క. మిత్రులారా, ఈ కథలో మోసాన్ని వివేకముతో జయించాలి అని మనము తెలుసుకున్నాము. పవిత్ర గ్రంథం సెలవిస్తుంది, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. కాబట్టి మిత్రమా, వివేకము కలిగి ప్రవర్తించువాడు తన ప్రాణమును కాపాడుకొనును అని.